హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు అర్థమైపోయిందా అండి ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము? ముందుగా అయితే మేము మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయామండి. మా పిల్లలు వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. హాఫ్ డే స్కూల్స్ వచ్చేసాయి కదండి, ఇంకా ట్యూషన్స్కి వెళ్తున్నారు. అలాగే హాఫ్ డే స్కూల్స్ అనుకోకుండా మేము ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. అందుకనే మా పిల్లల్ని మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా పిల్లలిద్దరు, మా కోడలిద్దరు, నలుగురు పిల్లల్ని తీసుకొని మేము బయటికి వెళ్తున్నాము. ఎక్కడికో మీకు చూపిస్తానండి.
అనిపించింది పైన బిల్డింగ్.
ఎండాకాలం వచ్చేసిందండి, రోడ్డు మెరిసిపోతుంది ఎండతో. ఇదిగోండి మా కోడళ్ళిద్దరు, మా పిల్లలిద్దరు. వీళ్ళు షెడ్యూల్గా డివైడ్ అయిపోతారండి. వెళ్ళేటప్పుడు విండో సీట్లో ఒకరు కూర్చుంటే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మరొకరు కూర్చోవాలన్నమాట. అది వాళ్ళ అండర్స్టాండింగ్తో ఉంటారు, ఇంకా మనం ఇన్వాల్వ్ అవ్వకూడదనమాట. ఇదిగోండి, ఇదే మేము ఈరోజు వచ్చిన ప్లేస్ అన్నమాట. అదేంటో కాదండి, నర్సరీకి వచ్చాము. చిన్న చిన్న ఫ్లవర్స్ తీసుకోవాలని అనుకున్నామండి, అంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనమాట. అందుకోసమని నర్సరీకి వచ్చాము. మా పిల్లలు చూపిస్తూ ఉన్నారండి. ఇక్కడ ఒకటి తీగలు కట్టారండి. ఈ చెట్టు ఉంది కదండి, ఈ చెట్టుకు మామిడికాయలు చూడండి ఎలా కాసాయో. ఇక్కడ ముందు కనబడుతున్న చెట్టుకు ఒక తీగను కట్టారండి. ఎలా అంటే అది ఏ షేప్లో రావాలనుకుంటున్నారో ఆ షేప్లో తీగను గట్టిగా చుట్టేశారు. దాంతో దాని లోపల చెట్టు పెరుగుతుందండి. అక్కడ పిట్ట గూడు కూడా పెట్టిందనమాట. చాలా రకాల ప్లాంట్స్ ఉన్నాయండి. అదేంటో మన ఇంటి దగ్గర పెడితే అంత పెరగవు, కానీ నర్సరీలో మాత్రం చాలా బాగా పెరుగుతాయండి. ఎందుకు అని అంటే అస్తమాట వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు. అలాగే దానికి సంబంధించిన వర్మీ కంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ అలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు కదా, మేబీ అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఇక్కడ తులసి వనం ఉందండి. అలాగే అక్కడ కాక్టస్లు ఉన్నాయి, అంటే ముళ్ళ చెట్లు ఉంటాయి కదండి, అవి చాలా కాస్ట్ ఉంటాయండి. ఎందుకంటే వాటిని నాటడము పెంచడము కొంచెం కష్టం కదా. ఇదిగోండి రకరకాల షేపుల్లో ఉన్నాయన్నమాట.
క్యావనా?
మేము ఒక ప్లాంట్ గురించి అడుగుతున్నామండి, తనకి తెలుగు రాదు అని చెప్తుంది తను. ఇక్కడ వాటరింగ్ చేస్తున్నారండి ప్లాంట్స్కి. వీళ్ళంతా బీహార్ వాళ్ళు అనుకుంటా అండి. వీళ్ళంతా ఒక ఫ్యామిలీ లాగా ఉన్నారు. ఫ్యామిలీస్ వచ్చేసి ఇక్కడ వర్క్ చేస్తున్నారని అనుకుంటాను నేను.
చూద్దాం.
ఇక్కడ మనకు ఎదురుగా ఇండోర్, ఇక్కడ మనకు కావాల్సిన తొట్టిలు అంటే పూల కుండీలు ఉంటాయి కదండి, అవి కనిపిస్తున్నాయి మనకు. మాకు బయట ప్లేస్ ఎక్కువగా లేదు కదండి, మేము ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ కోసమని తిరుగుతున్నాం అనమాట. ఇవి పేపర్ ఫ్లవర్స్ అండి, అంటే కాగితం పూలు. ఇవి మనం టచ్ చేసినప్పుడు అవి కాగితం లాగా పేపర్ లాగా కనిపిస్తాయండి. అందుకే వాటిని కాగితం పూలు అని అంటూ ఉంటారు. ఇవి రోడ్డు సైడ్ ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి.
వచ్చింది ఇప్పుడే.
ఇప్పుడు మేము ఇండోర్ సెక్షన్కి వచ్చేసామండి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, అంటే ఎండ తగలకపోయినా కూడా జస్ట్ నార్మల్ లైటింగ్లో కూడా పెరిగే ప్లాంట్స్ అన్నమాట. ఇదిగోండి ఇవి.
ఇటువైపున ఉన్నవన్నీ ఇప్పుడే పెట్టారండి. అవి ఇప్పుడిప్పుడే నాటుతున్నారనమాట. వెనకాల నుంచి చూసుకుంటూ రావాలండి. అక్కడనేమో పెద్దవి ఉంటాయి, ముందుకు వచ్చే కొద్దీ చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట ప్లాంట్స్. వీళ్ళకి వచ్చేసి 2 గోడౌన్స్ ఉన్నాయండి. అక్కడ అన్ని రకాల చెట్లు ఇక్కడ పెడుతూ ఉన్నారు. మిగిలినవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. ఇవి బౌన్సాయి చెట్లు అండి. బౌన్సాయి అంటే మీకు తెలుసు కదండి, హైట్ పెరగకుండా కిందున్న మొదలు మాత్రమే పెరుగుతుందన్నమాట. ఇది ఒక స్టాండ్ అండి. స్టాండ్ బాగా అనిపించింది అనమాట నాకు. ఇవి కూడా కలర్ఫుల్గా అనిపించాయండి చెట్లు. కానీ ఒక చెట్టు వచ్చేసి 450 రూపీస్ అని చెప్పారనమాట. అందుకనే మేము ఆగిపోయాం. ఇంకా
ఇష్టం ఉండాలి చెట్లు.
వేరే పనేమి ఉండదురా, ఓన్లీ చెట్లే చూసుకుంటా.
వీటికి నీడ పెట్టారు చూడండి. ఓన్లీ ఇండోర్లో మాత్రమే పెరుగుతూ ఉంటాయన్నమాట ఇవి. ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ అండి. అంటే దానిమ్మ చెట్టు, మహారాష్ట్ర వెరైటీ. యాక్చువల్లీ మేము ఒక తోట కూడా ప్లాన్ చేస్తున్నాము. దాని గురించి కూడా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అందుకోసం కూడా మేము నర్సరీలు తిరుగుతున్నాం అనమాట. ఎందుకంటే మాకు ఎక్కువ మొత్తంలో ప్లాంట్స్ అవసరము. అవి ఏ ప్లాంట్స్ ఎందుకు అనేది నేను ఫుల్ వీడియో చేసి మీకు పెడతాను. ఇది ఖర్జూరా అండి. ఈ మధ్య ఖర్జూర తోటలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మనకు. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి.
మంచిగా.
తైవాన్ జామ, వాటర్ యాపిల్, మల్బరీ, తైవాన్ నిమ్మ, తైవాన్ జామ 2 రకాలు ఉన్నాయండి. చాలా రకాల ప్లాంట్స్ కనిపించాయండి. కానీ మేము కొన్ని కొన్ని కాకుండా బల్క్గా తీసుకునే ఆలోచన అయితే ఒకటి ఉంది. ఇది ఒక స్టాండ్ అండి. ఇటువైపున కొన్ని ఇక్కడ నిమ్మకాయలు కూడా కనిపిస్తున్నాయి మనకు చూడండి. ఇవి టేకు ప్లాంట్స్ అండి. అలాగే రావి ఆకుల చెట్టు అండి. లక్ష్మణ ఫలం అట అండి. అటువైపు రామఫలం కూడా కనిపించిందండి మనకు. మీకు ఆ కటౌట్ కనిపించలేదు అనుకుంటా. ఇది బత్తాయి రంగపూరి అని, అంటే ఏ వెరైటీ ఏ ఊరు నుంచి తెప్పించారో అది కూడా అక్కడ మెన్షన్ చేశారనమాట. ఇది నారింజ, ఆల్బుకర్ ఫ్రూట్స్ ఉంటాయి కదండి అవి. అలాగే అంజూర్ కూడా ఉన్నాయండి ఇక్కడ. అంజూర్ చెట్లు కూడా మనకు కనిపించాయి. మామిడి కూడా చాలా వెరైటీలు కనిపించాయి. ఇక్కడ రెడ్ శాండిల్, కోకోపీట్, వర్మీ కంపోస్టు, వేపపిండి అన్నీ కలిపి వీళ్ళు నాటుతూ ఉంటారండి. దానివల్ల డిసీజెస్ చాలా తక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట ప్లాంట్స్కి. ఇక్కడ మా కోడలికి కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. ఇది అంజూర్ చెట్టు. ఇది దానిమ్మ అండి. పిల్లలకి అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉండాలండి. ఇలా నర్సరీకి అలా తీసుకెళ్తూ ఉంటే అసలు ఏ చెట్ల నుంచి ఎలాంటి కాయలు వస్తూ ఉంటాయి. ఒక కాయ వచ్చింది అంటే ఆ చెట్టు ఏ రకమైన చెట్టు, క్రీపరా లేకుంటే ప్లాంటా లేకుంటే ట్రీనా అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా. అన్ని చెట్లు మనము ఇంటి ముందు పెంచలేం కదండి.
ఎందుకంటే మనకున్న ప్లేసే చాలా తక్కువ, ఇంకా చెట్లను పెంచడం అంటే జరిగే పని కాదు కదా. అందుకనే మనం నర్సరీకి పిల్లల్ని తీసుకొని వెళ్ళడం వలన చాలా రకాల అబ్జర్వేషన్ వాళ్ళ లోపల మనం చూడొచ్చు అనమాట. మా కోడలు చాలా డీప్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటుందండి ఏదైనా సరే. వీళ్ళిద్దరు చిన్నవాళ్ళండి, వీళ్ళకు ఏం చూడాలో అర్థం కాదనమాట. వాళ్ళు అటు ఇటు గెంతుతూ ఉంటారు. వీళ్ళకి ఏదో కనిపించిందండి చెప్తున్నారు, అవకాడో అట అండి. ఇక్కడ నుంచి చూస్తే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి ప్లాంట్స్ అన్నీ కూడా. ఇది కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నేను చెప్పాను కదండి అవకాడో అని. వీళ్ళు ఏంటంటే ఇక్కడ శాంపిల్స్కి పెడుతూ ఉంటారండి. మనకేమన్నా బల్క్ ఆర్డర్స్ కావాలి అని అనుకున్నప్పుడు, బల్క్ ఆర్డర్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ముందుగా చెప్తే అవన్నీ కూడా రెడీ చేస్తారనమాట. ఇదంతా రోజ్ అండి, ఇవన్నీ కూడా రోజ్ ప్లాంట్స్ అన్నమాట. చాలా వెరైటీలు ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి మా చిన్నప్పుడు నేను ఎక్కువగా చూశానండి. అవి మనం ఇలా ఊదాము అని అంటే గాలికి ఎగిరిపోతూ ఉంటూ ఉంటాయన్నమాట. ఆ చెట్లను కదిలించినా కూడా అవన్నీ ఎగురుతూ ఉంటాయి. ఇవి కళ్ళల్లో కూడా పడుతూ ఉంటాయి అప్పుడప్పుడు.
కన్నాడు.
ఇటువైపున ఉన్నాయన్నీ కూడా మందార చెట్లు అండి. రకాల వెరైటీలు, చాలా రకాల మందారాలు ఉన్నాయి. అటువైపున గులాబీలు ఉన్నాయన్నమాట. ఇటు తులసి వనం ఉందండి. మా కోడలు చూపిస్తుంది చూడండి. ఇగో ఇలా గాలిలో ఎగురుతూ ఉంటాయి మనము వాటిని ఊదామనంటే.
వీడియో తీస్తున్నా నేను, ఫోటో.
<laughs> ఇది మనం అనమాట. ఇవండి మేము తీసుకోవాలనుకుంటున్న చెట్లు. ఇవి తీసుకున్నాము. కొన్ని వెరైటీలు ఇక్కడ లేవంటే వాళ్ళు తెచ్చి ఇచ్చారనమాట. నేను చెప్పాను కదండి వేరే గోడాం ఉందని, అక్కడ నుంచి తీసుకొచ్చి మాకు ఇచ్చేసారు. ఇదిగోనండి, ఇవే మేము వచ్చిన నర్సరీ. ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. ఇవి కొన్నే తీసుకున్నామండి, ఎందుకంటే ఇది సమ్మర్ కదా, రెయినీ సీజన్లో ఎక్కువగా తీసుకుందామని అనుకున్నాము. కొన్ని ప్లాంట్స్ తీసుకొని వచ్చేసాము. దాంతోపాటు వర్మీ కంపోస్టు, అలాగే కోకోపీట్ అండ్ ఇంకోటి రెడ్ సాయిల్ కూడా తీసుకొని వచ్చామన్నమాట.
తర్వాత కొనుక్కుంటా.
Thank you. Subscribe my channel.